ప్రస్తుతం నేను శ్రీనివాస్ karnaraka వచ్చాను. కొంచెం కొత్తగా plantation చేశారు. మొక్క ఇప్పుడు వేసి ఉంది రెడీగా, చాలా బాగుంది. ఇరవై రెండు ఎకరాలు అంటండి. పొలం మధ్యలోంచి దారి కూడా ఉంది. చుట్టూ కొండలు, ప్రకృతి అయితే చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ. నిజంగా nature కూడా చాలా బాగుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను అండి. ప్రస్తుతం నేను శ్రీనివాస్ karnaraka వచ్చాను కొంచెం వ్యక్తిగత పనుల మీద. అలాగే ఈ అబ్బాయి మా బంధువులు కుర్రాడండి, పేరు జయవర్ధన్. అయితే ఇక్కడ కొన్ని వ్యవసాయ భూములు చూపిద్దామని చెప్పి అబ్బాయి మా మా వరుసగా అయితే మాకు మనవడు అవుతాడు. ఈ కుర్రాడు తీసుకెళ్తున్నాడు, చూపిద్దాం పొలాలు ఉన్నాయి తాతగారు రండి చూద్దారు కానీ అంటే వెళ్తున్నాం. ప్రస్తుతం బళ్ళారిలో ఉంటున్నాడు. మాకు కూడా కొన్ని పొలాలు చూపిస్తానంటే జయవర్ధన్ కూడా వెళ్తున్నాం. ఆ పొలాలు మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మేము ఇక్కడ బళ్ళారిలోని గుత్తి టు గోవా highway లో ఉన్నామండి. ఈ రోడ్లో వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని వ్యవసాయ భూములు ఉన్నాయంటే చూద్దామని చెప్పి వెళ్తున్నాం. పొలం ఎలా ఉంది, ఏంటి, అందులో ఏ పంటలు పండిస్తారో, నీటి సౌకర్యం ఎలా ఉంది, లేదా దారి ఎలా ఉంది, సాయిల్ ఎటువంటిది, వివరాలన్నీ నా ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. రండి మరి పొలం వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు వచ్చే పొలం చూద్దరు. కానీ కింద నుంచి అటు గుత్తి ఇటు గోవా రోడ్డు అనేది, ఇగో పైన highway ఎక్కేస్తున్నాం మనం ఇప్పుడు. ఇది Bengaluru to Ballari to Bengaluru road అనేది Four four way line, ఇది ఫోర్ లైన్ రోడ్డు.
Ballari to Bengaluru highway four way.
ఈ రోడ్లోకి వెళ్తున్నాం మనం.
మనం చూడబోయే పొలం ఇదేనండి. ఇది ఇక్కడ bellary ananthapur రోడ్లో ఉందండి పొలం. ఇదిగోండి రోడ్డు పక్కనే ఉంది పొలం. లోపలికి వెళ్తున్నాం మనం, చూద్దామండి పొలం లోపల ఏముంది ఏంటి. కాకపోతే ఇక్కడ బయట నుంచే కనిపిస్తుంది మనకి. డ్రిప్ సిస్టమ్ వేసేసి ఉందండి మొత్తం. ఒక్క నిమిషం, ఓకే. చూస్తున్నారు కదండి, పత్తి పత్తి చేను వేస్తుందండి ఇది. మొత్తం అంతా డ్రిప్ సిస్టమ్ పెట్టి ఉంది. అదిగోండి పొలం కొత్తగా plantation చేశారు. మొక్క ఇప్పుడు వేసి ఉంది రెడీగా. చాలా బాగుంది చూడడానికి అయితే. ఇదిగోండి ఒక షెడ్ కూడా నిర్మించుకున్నారు వీళ్ళు ఇక్కడ. ఇక్కడ ఎవరో ఫ్యామిలీ కూడా ఉన్నారటండి, బయటకు వెళ్ళినట్టున్నారు అంటాడు. బోరు బోరే కదా ఇది? Okay,
బయటికి వెళ్ళే connection
bore three phase service ఇది. త్రీ ఫేసే కదా. ఎన్ని అంగుళాల బోరు అది?
రెండున్నర వస్తుంది.
రెండున్నర తోడుతుంది. ఓకే, పత్తే కదా ఇది మొత్తం అంతా. ఎన్ని ఎకరాలు ఇది?
ఇరవై రెండు ఎకరాలండి.
ఇరవై రెండు ఎకరాలు అంటండి. రండి ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. పొలం మధ్యలోంచి దారి కూడా ఉంది. చుట్టూ కొండలు, ప్రకృతి అయితే చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ. నిజంగా nature కూడా చాలా బాగుంది. పొలం మధ్యలోంచి దారి ఉంది. వీళ్ళ పొలానికైనా బయట వాళ్ళకైతే దారి, వీళ్ళకే. చుట్టూ ఫెన్సింగ్ వేసేసి ఉంది,
సోలార్
సోలార్ ఫెన్సింగ్.
సోలార్ ఫెన్స్
చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ఉందండి. చూస్తున్నారు కదండి పొలం ఇదేనండి ఇప్పుడు మేము వచ్చిన పొలం అయితే. ఇది బళ్ళారికి దగ్గరలో ఒక ఇరవై కిలోమీటర్లు, అదే బళ్ళారికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి పొలం అయితే. ఇదిగోండి కొత్తగా plantation చేశారండి మొన్న మొన్ననే, పత్తి చేను వేసారండి ఇది. ఇక్కడైతే agriculture బోరు కూడా ఉందండి.
ఐదు బోర్లు,
ఎన్ని? ఐదు బోర్లు అబ్బాయి, ఐదు బోర్లు ఉన్నాయంటండి.
ఇరవై ఇరవై ఐదు ఎకరాలు కలిపి ఐదు బోర్లు, అన్నీ కూడా టూ ఇంచెస్ వస్తాయి.
ఇరవై ఐదు ఎకరాల పొలం అండి ఇది. ఐదు బోర్లు ఉన్నాయి, రెండు అంగుళాలు నీళ్ళు అయితే పోస్తుంది. చూస్తున్నారు కదండి పొలం. బాబు జయవర్ధన్ ఏంటిది? ఇది మొత్తం ఇరవై ఎకరాలు అన్నావు కదా.
ఇరవై ఐదు ఎకరాలు
ఓనర్ ఎవరు? జనరల్ జనరల్ భూమి కదా ఇది.
మన జనరల్ జనరల్ పొలం
జనరల్ భూమి, ఏం ప్రాబ్లం లేదు, కొనుక్కోవచ్చు, రిజిస్ట్రేషన్ వెంటనే అయిపోతుంది.
ఏమీ లేదు.
ఓకే, వీళ్ళు ఎక్కడుంటారు ఓనర్స్? ఎక్కడుంటారు?
బళ్ళారిలో బళ్ళారి
బళ్ళారిలోనే. తెలుగు వాళ్ళ లేకపోతే కన్నడ వాళ్ళ?
తెలుగు వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ.
ఆంధ్ర వాళ్ళే. ఓకే, వాళ్ళు ఎందుకు అమ్మేస్తున్నారు?
అంటే బిజినెస్ పరంగా వేరే బిజినెస్లో ఉన్నారు, వేరే ఇన్వెస్ట్మెంట్ అంటే వాళ్ళు వేరే ఫ్యాక్టరీ పెడదామని చూస్తున్నారు.
వేరే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఓకే.
దానికి సేల్స్ అమ్మేద్దామని.
ఆహా. మొత్తం ఐదు బోర్లు ఉన్నాయి దీనికి.
ఐదు బోర్లు.
ఆహా. ఐదు బోర్లకి ఇరవై ఎకరాల నీళ్ళు సరిపోతున్నాయి. కరెంటు పరిస్థితి ఏంటి?
ఏడు గంటలు.
ఏడు గంటలు కరెంట్ ఇస్తారు.
ఏడు
కరెంట్ బిల్లు
ఫ్రీ
మొత్తం ఫ్రీ, బిల్లు కట్టకల.
లేదు.
ఆహా. ఎన్ని అడుగుల్లో పడి ఉందో బోరు?
నూట నలభై నుంచి స్టార్ట్, నూట ఎనభైకి టూ టూ అండ్ హాఫ్ ఇచ్చేసి వాటర్.
ఆహా. ఓకే. బాగానే ఉంది అయితే. కూలీలు ఎక్కడి నుంచి వస్తారు?
ఇక్కడ పక్కన విలేజెస్ నుంచి వస్తుంది.
కూలీ ఎంత ఉంటుందో సుమారుగా?
రెండు వందలు ఉంటుంది
ఎవరు, జెంట్స్కా లేడీస్కా?
లేడీస్.
మగవాళ్ళకి ఎంత ఉంటుంది?
Four fifty five hundred season బట్టి.
మా అదేలే, మగవాళ్ళకైతే నాలుగు వందల యాభై, ఆడవాళ్ళకైతే రెండు వందలు కలుపు తీతకి.
రెండు వందలు
మిగతా పై పనులకి
పనులు ఇంకా అంతే కదా.
అదే మగవాళ్ళకైతే నాలుగు వందల యాభై పై పనికి.
అవును,
ఇంకా పై పని కానీ మగవాళ్ళు అయితే కలుపు తీరలే. ఓకే.
తయారు చేసి జీవామృతం తయారు ట్యాంక్
జీవామృతం తయారు చేసి ట్యాంక్ అనమాట ఇది. ఓకే. అంటే న్యాచురల్గా మామూలు
డీవేస్ట్ కంపోజరు దీంట్లో బెల్లం వేసి ఆయన జీవామృతం తయారు చేసి మొత్తం ల్యాండ్ అందరికీ డీవేస్ట్ కంపోజర్ ల్యాండ్ అంతా వదులుతాడు ఈయన.
అదే అదే జీవామృతం తయారు చేస్తారు. ఓకే. అయితే మామూలుగా ఈయన అయితే ఎరువులు పురుగు మందులు వాడేది తక్కువ.
చాలా తక్కువ ఆర్గానిక్ టైప్లో చాలా బాగా చేస్తారు.
ఓకే. అంత ఆర్గానిక్ టైప్లో చేస్తున్నారు. ఏంటి సీన్ చూడు ఒకసారి సాయిల్ పరిస్థితి. సాయిల్ అయితే బాగుందండి. రెడ్ సాయిలే కదా ఇది అమ్మాయి? Red soil.
Soil
అదే మట్టి కూడా చాలా పొడి పొడిలాడుతూ ఉంది. మొత్తం ఒకటే బిట్టు కదా?
ఒకటి ఇక్కడ సెంటర్లో అక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది. అక్కడ చిన్న వాగు వెళ్ళిందండి ఆ బ్రిడ్జి దగ్గర.
ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి.
అటేపున ఒక నాలుగు ఎకరాలు ఉంది వీళ్ళది. సెంటర్లో వాగు వెళ్ళింది. అంటే వాటర్ స్టోరేజ్ కానీ బోర్లు రీఛార్జ్ కానీ బాగుంటాయి అన్నమాట.
ఓకే. వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు అక్కడ, మన బోర్లు కూడా రీఛార్జ్ అవుద్ది ఆ స్టోరేజ్ వాటర్ వల్ల.
రీఛార్జ్ అవ్వదు.
ఇది పొలం అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఉందండి, మళ్ళీ karnaraka అనుకుంటారేమో. bellary ఇరవై కిలోమీటర్ల దూరంగానే ఏపీలోనే ఉంది పొలం.
ఆంధ్ర karnaraka బార్డర్లో నేమకల్,
ఏ ఊరు ఇది? ఊరు పేరు నేమకల్.
నేమకల్ ananthapur జిల్లా,
ఏ జిల్లా? ananthapur జిల్లా నేమకల్.
రాయదుర్గం.
డివిజన్కి వస్తుంది.
ఓకే.
మన నెలాఖరికి ఇది మలిచింది. ఇప్పుడు నెల తర్వాత ఇది మలిచింది. ఇది ఈ నెలలో ఇది మలిచింది.
ఇది ఇది వేసిన ఎలా అయిందండి?
లేదు, ఇది వేసి పదిహేను నెల, పోయిన నెల పది ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రెండు రోజులు నాటాము.
అంటే ఇప్పుడు జూను
మొక్క నాటినాక నీళ్లు లేట్ అయింది.
జూన్లో మొక్క వేసారు, విత్తనం నాటారు.
జూన్లో వేసాం, జూన్లో ఇరవై ఏడు వేసాం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటాము. నీళ్ళు అయితే మొన్న ఒకటో తారీఖు దాకా నీళ్లు ఫస్ట్ తడి పారింది.
ఏమండి ఎప్పటిదాకా ఇంత పర్లా?
అంటే వర్షం ఇప్పుడు రోజు ఇప్పుడు వర్షం లేదు, ఇది అందులో ట్రాక్టర్ రెండు నాగలేసి దున్నించాను. దున్నించాను నీళ్లు తాగింది. తాగితే ఇప్పుడు మనకి గెడ తడవాలి. ఊరికి ఈ పొట్టు తడితే కాదు, ఇక్కడ దాకా ఇక్కడ దాకా నిమ్ము తీసుకోవాలి. తీసుకొని మనం మళ్ళీ మొక్క అందుకొరకు అట్లా నీళ్లు బాగా ఎక్కువ తడిపేస్తే
అదే అండి. విత్తనం అయితే అది ఇది ఒకసారి వేసారు.
ఇది ముందు ఇది వెనక ఇది వేసి నిన్న నిన్న ఓడేసాం.
ఇది ఎప్పుడు వేసారండి? అంటే మూడు బ్యాచ్ల కింద వేసారు మొక్క, మొత్తం ఇరవై ఎకరాలు కూడా.
మొక్క అంటే ఒకే రోజు పెడితే విత్తనం ఊరికే భూమిలో పాడైపోద్ది కదా.
అదే నీటి పొడుపును బట్టి విత్తనం వేశారు.
ఇది రెండు రోజులు నాటిచ్చా మొక్క, రెండు రోజులు మొక్క నాటిచ్చాను, నాలుగు రోజులు తడి పట్టింది.
ఓకే అండి.
మళ్ళీ ఆ తడి అయినాక దీనికి తడి అయినప్పుడు దీన్ని మొక్క నాటిచ్చి మళ్ళీ కింద తడుపుకుంటూ పోయాం.
ఆహా.
ఇంకా అవతల తడపలా రెండు ఎకరాలు దీనికి తడేసా.
ఈ పొలం ఇప్పుడు అమ్మకానికే ఉందండి ఇది పొలం?
అంటే బేరం కుదిరితే అమ్ముతాడు,
అదేనండి. సరే.
కుదిరితే అమ్ముతాడు. ఇప్పుడు ఇది ఇది కూడా ఈ కోర్సు కూడా దీని మడికి ఈ బిట్టు కాడికి మొత్తం దీనికి అందిస్తుంది. ఇది నాకు చేసి చేసి
ఆహా. మొత్తం అంతా సాగులో ఉందండి.
మొత్తం సాగులో ఉంది పొలం.
కూలీలు ఏ ఊరి నుంచి వస్తారండి ఇక్కడికి?
ఈ ఊళ్ళో వస్తారు, కావాలంటే ఇర్రాల వస్తారు.
ఆహా.
ఇర్రాల ఇప్పుడు లేబర్ ఇబ్బంది ఏం రాదు, ఎందుకంటే కాకపోతే ఈ ఊరు చిన్నది, ఇర్దాల చిన్నది కావడంలో మనకు లేబర్ తక్కువ ఎక్కువ కావాలి పని ఉందనుకో, ఇరాలోకి చెప్ప మనం రుద్రకి ఫోన్ చేస్తే ముప్పై మంది కానీ నలభై మంది కానీ ఆటో ఎక్కించుకోవచ్చు.
కూలీలు ఇబ్బంది ఏమి లేదు.
ఆటో ఛార్జీ దిగుంటాం మన దగ్గర.
ఎంత కూలి ఎంత ఉంటుందండి ఆడవాళ్ళకి ఎంత, మగవాళ్ళకి ఎంత?
కూలి ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్గా కలుపు దొరికితే రెండు వందలు ఉంది ఆడవాళ్ళకి.
ఆడవాళ్ళకి. మగవాళ్ళకి?
విత్తనం నాటితే రెండు వందల యాభై, విత్తనం నాటితే ఆడవాళ్ళకే రెండు వందల యాభై, మా వాడికి నాలుగు వందలు.
ఆడవాళ్ళకి. ఆహా.
మందు కొట్టేదానికి నాలుగు వందల యాభై అడుగుతున్నారు స్ప్రే చేసేదానికి.
ఓహో.
అది
కూలీలు అయితే దొరుకుతారు కదండి.
సఫిషియెంట్గా
లేబర్ దొరుకుతుంది.
ఓకే ఓకే.
మనకి ఎక్కువ మనుషులు కావాలంటే ఇవాళ
ఎన్ని ఎన్ని సర్వీసులు ఉన్నాయండి? ఐదు బోర్లకి ఐదు సర్వీసులు ఉన్నాయి కదా.
ఆల్రెడీ నాలుగు సర్వీసులు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఐదు ఐదు ఆరు బోర్లకి కొత్తగా రెండు అప్లై చేశారు. తక్కువ పడింది నీళ్ళు.
ఆహా.
ఆ రెండు ఎకరాల మొక్క ఉంది అవతల
ఈ ఫెన్సింగ్ అవతల ఇంకో పొలం ఉంది.
ఫెన్సింగ్లోనే ఫెన్సింగ్లోనే మధ్యలో వాగుంది.
ఫెన్సింగ్లోనే
చూడలేదాకా రండి దానికి బోరేసారు.
అటు వెళ్ళలేదులేండి.
ఈ ఆ పైన పెట్టి
అంటే ఇప్పుడు ఈ నాలుగు బోర్లకి సెపరేట్గా నాలుగు సర్వీసులు ఉన్నాయి.
నాలుగింటికి నాలుగు ఉన్నాయి.
ఐదో దానికి కూడా సర్వీస్ తీసుకో.
దాన్ని కూడా అప్లై ట్రాన్స్ఫరానికి అప్లై పెట్టి సర్వీస్ సర్వీస్ నెంబర్ కట్టని దాని ఇయ్యరు కదా.
ఓకే అండి.
రెండు సర్వీసులకి అప్లికేషన్ పెట్టారు. ఇస్తే కనెక్షన్ ఇచ్చేస్తాం.
అదేలేండి. ఓకే.
కరెంట్ ఉందంటారు ఇప్పుడు?
పోయింది లేదండి, పన్నెండు గంటల పదిహేను నిమిషాల దాకా ఉంది.
ఆహా.
నేను ఇక్కడనే ఉంటా పన్నెండు పదిహేను దాకా.
ఆ.
కరెంట్ పోయినా కానీ ఊళ్ళో పోయా.
ఆహా. అదే ఒకసారి మోటార్ ఏందో చూద్దాం అనుకుంటున్నాం, వాటర్ ఎలా వస్తుంది.
ఇప్పుడు కరెంట్ లేదు. రేపు తెల్లారుజాము మూడు గంటలకు ఇస్తాడు.
ఆ,
తెల్లారుజాము మూడు గంటలకు ఇస్తే పన్నెండు గంటల దాకా ఉంటుంది.
ఓకే అండి.
చెక్ డ్యామ్లు అండి ఇవి రెండు చెక్ డ్యామ్లు, వాటర్ స్టోరేజ్ మనం ఇప్పుడు చూసిన పొలానికి సంబంధించిన చెక్ డ్యామ్స్.
ఆ, చెప్పు. ఉమ్, ఉమ్. అయితే ఈ అవతల ఈ రెండు ఎకరాలు కూడా అవుతాయి.
మన పొలం మయ్యానే ఉన్నాయండి ఇది. ఇది రెండు యువతల పక్కన రెండు ఎకరాలు
దా ఆ చెక్ డ్యామ్ దాటి ఈ అవతల ఈ పొలం రావడానికి దారి ఇది
సెంటర్లో ఉంది, అదిగా చెక్ డ్యామ్ మీదే ఉంది.
చెక్ డ్యామ్ మీద ఉన్న రోడ్డే దారి.
అవును,
ఈ పంట బయటికి తెచ్చుకోవాలంటే లారీలు వెళ్తాయి.
అటే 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 వెళ్తాయి, ట్రాక్టర్ లారీ అన్నీ వెళ్తాయి.
ఓకే, మొత్తం దీంతో కలిపి ఇరవై రెండు ఎకరాలు. ఓకే, చూసారు కదండి పొలం. ఈ పొలం అయితే మాకు చాలా బాగా నచ్చిందండి చూడడానికైతే. మీకు కూడా నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ పొలం కామెంట్ చేసినట్లయితే అవసరమైన వ్యక్తుల నెంబర్లు అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఉంటా అండి, బాయ్ అండి, జై హింద్.